చక్కగా వివరించారు. దేవుడు అవకాశం ఇస్తూ ఉంటాడు. అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. స్వతంత్రత అనేది దేవుని యొక్క గుణం. మనం మంచి చెడ్డలు తెలుసుకునే గుణం, జ్ఞానం మనకిచ్చాడు. అదే పశువులకు, పక్షులకు, వేరే జీవులకు అలాంటి జ్ఞానం ఇవ్వాలి, మనుషులకు మాత్రమే ఇచ్చాడు. ఏది మంచిది ఏది చెడ్డది అని విచక్షణ జ్ఞానం అది మనం వినియోగించుకొని ఏది మంచిదో దాన్ని మనం అనుసరించాలి. మరి అవకాశం ఇచ్చినప్పుడు దేవుని పరలోక రాజ్యానికి వెళ్ళడానికి యేసయ్య వచ్చాడు. ఆయన పరలోకం నుండి వచ్చాడు ఈ లోకంలోకి మన పాపాలు తీసివేయడానికి, మానవ జన్మ మానవ పాపాలు తీసివేయడానికి ఆయన సిలువనెక్కాడు. ఆయన పరిశుద్ధులుగా పుట్టాడు, పరిశుద్ధులుగా పెరిగాడు, పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనందరి కొరకు ఆ పరలోక రాజ్యానికి రక్షణ ఏర్పాటు చేశాడు అనేది ఎప్పటి నుంచో చాలా మంది బోధిస్తూనే ఉన్నారు. కొన్ని 2000 సంవత్సరాల క్రితం నుంచి కూడా చాలా మంది బోధిస్తూనే ఉన్నారు. ఇక్కడ కూడా మన సంఘంలో కూడా చాలా కాలం నుండి బోధిస్తున్నారు. అనేక మంది చాలా పాస్టర్లు వస్తున్నారు, బోధకులు వస్తున్నారు, మరి మీటింగ్స్ జరుగుతున్నాయి, మీరు టీవీల్లో వింటున్నారు, వేరే చోట్లకు వెళ్ళి వింటున్నారు వాక్యాన్ని. ఎవరు చెప్పినా అదే, ఎవరు చెప్పినా ఏంటిది, మనం పాపులం కాబట్టి మన పాప నుండి మనం రక్షించుకోవే శక్తి మనకు లేదు. ఎవరో వచ్చి రక్షించాలి. ఎవరు వచ్చారు, ఎవరు మనకి ఎవరు రక్షిస్తారు అని 4000 సంవత్సరాల నుంచి ఆదాము నుంచి మరి యేసయ్య పుట్టే వరకు కూడా చూస్తున్నారు. ఎవరు రక్షిస్తారు, ఎవరు రక్షిస్తారు, ఎవరు కాపాడతారు. మనం చెప్తామే, అసత్యంలో ఉన్నాం ప్రభా, మమ్ము సత్యంలో నడిపించు, చీకటిలో నడుస్తున్నాం, మాకేంటో తెలియదు, అంధకారం, అజ్ఞానాంధకారం ఉన్నాం, మమ్మల్ని జ్ఞానంలోకి నడిపించు, వెలుగులోకి నడిపించు, మరి చనిపోయినట్లుగా ఉన్నాం, మమ్మల్ని జీవంలోకి నడిపించని ప్రార్థన చేసేవాళ్ళు ఎవరో దేవుడు కూడా తెలియకుండా, ఏ దేవుడో తెలియకుండా. అప్పుడు 2000 సంవత్సరాల క్రితం యేసయ్య వచ్చి, ఇదిగో నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, మీ కొరకు ఒక నిరీక్షణ ఇచ్చాడు మనకి. ఆ యేసయ్య ఆ నిరీక్షణ ఇవ్వడమే మానవ జాతికి వసంతం, అంటే సంతోషం, ఒక నిరీక్షణ ఇచ్చాడు. నా ద్వారానే మీరు పరలోక రాజ్యం చేరుతారు. మరి పాత నిబంధన కాలంలో అయితే కంటికి కన్ను పంటికి పళ్ళు, ఎప్పటికప్పుడే పనిష్మెంట్ ఉండేది. వారు పొరపాటు చేస్తే తీసుకెళ్ళి రాళ్ళబెట్టి కొట్టేవాడు, దానికంత మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఉండేది. ఇప్పుడైతే అది కాదు. దేవుడు దీర్ఘశాంతంతో ఓర్పుతో ఉంటున్నాడు. ఇంకా తెలుసుకుంటాడేమో, ఇంకా తెలుసుకుంటాడేమో. ఒక కాలువ వెళ్తుంది, దాంట్లో ఒక శవం కొట్టుకుపోతుంది. దాంట్లో ఒక గద్ద చూసింది, దాన్ని చూసి దాని మీద వాలి దాని మీద కూర్చొని చక్కగా తింటాము. తినుకుంటా తినుకుంటా చూసింది. వెళ్తుంటే ఏదైనా ఒక కాలువలో కానీ వంతెన కానీ ఏదైనా వస్తే, ప్రమాదకరమైన పరిస్థితి ఏదైనా వస్తే నాకు రెక్కలు ఉన్నాయి కదా ఎగిరిపోతాను అనుకుంటాను. కానీ అట్లాగే వెళ్తా ఉంటే కొంత లెక్క వెళ్ళిన తర్వాత నీళ్లు బాగా పైనుంచి కింద పడిపోతాం, చాలా లోతుకు పడిపోతాం. అప్పుడు వరకు అది వెళ్ళింది. ఆ పడిపోయే సమయంలో రెక్కలు ఉన్నాయి కాబట్టి వెంటనే లేకడానికి ప్రయత్నం చేసింది. కానీ దాని గోళ్ళు ఉన్నాయి కదా, ఆ గోళ్ళు దానిలో పోదు మాకు పట్టేసింది, పైకి లేకడానికి కుదరదు. అప్పటి వరకు ఏంటంటే లెగలొచ్చు అనుకుంది, కానీ ఈ గోల్డ్ దానిలో పట్టుకున్న సంగతి దాన్ని అది మర్చిపోయింది, తెలియదు. దాన్ని లెక్కడానికి కుదరలా, ఆ నీళ్ళతో పాటు పడిపోయింది, వాళ్ళ అది కూడా చచ్చిపోయింది. మనం కూడా ఈ కాలం వెళ్తూ ఉంటే మనం ఇప్పుడు దేవుడు రాకడ వచ్చినప్పుడు, అయితే మనం చివరిలో ముసలోళ్ళు అయినప్పుడు ఇప్పుడు చూద్దాంలే నమ్ముకోవచ్చులే అనుకుంటా ఉంటాం. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, మనం మన జీవితం ఎప్పుడు అంత అవుతుందో మనకు తెలియదు. ఒకవేళ మరి మనం నమ్ముకోకుండా అట్లాగే ఉండి మన పాపపు ఆ సంఖ్యలు, పాపపు బంధకాలు మన మనసులో పాపంలోనే పట్టుకొని ఉంటే మరి మనం ఒకేసారి అప్పటికప్పుడే మారు మనసు పొందలేము, అప్పటికప్పుడే మనం జీవితం మార్చుకోలేము. అవకాశం ఉన్నప్పుడే మనం మార్పు చెందాలి. కనుక బేత్సయిదా, కొరవజీన, మరి అట్లాగే సొదొమ, గొమొర్రా ఇలాంటి పట్టణాలన్నీ కూడా మనం విన్నాం. మనకు ఇవ్వబడిన సమయాన్ని వినియోగించుకోలేకపోయారు అవకాశాన్ని. నినివే పట్టణం అయితే యోనా చెప్పగానే మరి రాజు మొదలుకొని క్రింది వాడి వరకు, అంతేకాదు వాళ్ళ పశువులు కూడా ఆహారం లేకుండా ఉపవాసాలు 3 దినాలు దేవుడు మొరపెట్టినప్పుడు దేవుడు తాను చేయుదని చెప్పిన కీడును చేయక మారెను. దేవుడికి ఆయన ఆ పశ్చాత్తాపం ఆయన అంగీకరించాడు. మనం కూడా ఏదైనా ఒకవేళ ఇంకా దేవునికి అంగీకారం లేని పరిస్థితులు ఉంటే మనల్ని మనం సరి చేసుకుని దేవుని అంగీకారంగా జీవిస్తే ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఆయన రావడం ఉండవచ్చు, మనం ఏదైనా దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం వచ్చినా ఇబ్బంది ఏం లేదు. సిద్ధపడి ఉండటం అనేది నేర్చుకోవాలి. మరి ఐదుగురు కూడా ఆ నూనెతో సిద్ధపడ్డారు, ఐదుగురు కన్యకలేమో సిద్ధపడ్డారు. నూనె తర్వాత చూసుకోవచ్చు, లేకపోతే వచ్చినప్పుడు టైం చూసుకోవచ్చు. వచ్చారు అర్ధరాత్రులప్పుడు తలుపులు వేసేసారు, వెళ్ళడానికి అవకాశం కుదరదు. మరి మనం కూడా అట్లా పరలోకంలోకి వెళుతుంటే, అయ్యా నేను చాలాసార్లు మేము 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను చర్చికి, నేను చందాలు ఇచ్చాను, అన్నీ నేను చేశాను, పెద్దగా ఉన్నాను నేను అక్కడ అసలు నన్ను లేకపోతే ఎట్లా అంటే నీవెవరో నాకు తెలియదు పోమంటాడు. కనుక మన మనసులో దేవునికి అంగీకారంగా ఉంటేనే దేవుడు మనకు ఆ రాజ్యం అంగీకరిస్తాడు. కనుక మరి చక్కని ఒక హెచ్చరికతో కూడిన వాక్యాన్ని మనం విన్నాం. దాన్ని మనం అంగీకరించి మన జీవితాలు మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ 40 దినాలు కూడా మరి ఇంకా ఎక్కువ సార్లు మనం దేవుని వాక్యాన్ని వినడానికి అవకాశం ఉంది. ఒక్కొక్కరు అనుభవాలు మనం వింటూ ఉంటాం. కనుక మీలో ఎవరు కూడా మీరు వాక్యాన్ని వివరించడానికి చెప్పండి, మీకు అవకాశం ఉంటుంది. సంఘం తరఫున మరి విజయ్ కుమార్కి మంచి వాక్యం అందించినందుకు అభినందనలు తెలుపుతున్నాం. మరి రేపు శుక్రవారం, రేపు ఇవాళ శుక్రవారం కదా, శనివారం, ఆదివారం తారీఖు ఎంత?
24.
27, 25, 26, 27, 28 బుధవారం. బుధవారం మామూలుగా బుధవారం ప్రార్థన ఉంది. 29 మంత్ ఎండింగ్ ప్రేయర్, నెల చివరి ప్రార్థన ఉంటుంది 29. ఇంకా రాలా నెల చివర వచ్చే గురువారం. తర్వాత రోజు ఫస్ట్ తారీఖు శుక్రవారం, ఆ శుక్రవారం కూడా ప్రార్థన. అంటే 28, 29, 1వ తారీఖు కూడా ప్రార్థన. మూడు దినాలు కూడా భలే ఇప్పుడే బాధగా ఉంది. నేను వస్తా. మరి నాకన్నా తక్కువ చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటే పర్లేదు, నాకన్నా చిన్నవాళ్ళు నాకు రావడం లేదు. ఎందుకంటే నేను ఓపిక అక్కడి నుంచి రాగలుగుతున్నాను కదా, మరి మీరు రాలేకపోతే ఎట్లా? ఎవరు వాక్యం మీరు ఎవరి యొక్క అనుభవాలు ఎప్పుడు మనం మార్చబడతామో, దేవుడు ఏ విధంగా మనల్ని పట్టుకుంటాడు తెలియదు. మరి కనుక చిన్నవాడు వాక్యం చెప్పినప్పుడే మనం తెలుసుకోవచ్చు. చెప్తాను కదా, ఎంఆర్ గారికి వాక్యం చెప్పింది ఎవరు? 20 ఆయన హైర్ గ్రేడ్ టీచర్ మాస్టర్, నేను చనిపోయారు. ఆయన మా పాలాశోక్ గారి మామ, సుజాత టీచర్ గారి నాన్నగారు తెలుసుకుంటున్నానే. ఆయన పెద్ద ఎడ్యుకేషన్ ఆయన కాదు, 8వ క్లాస్ చదివి ట్రైనింగ్ అయిన.
ఆయన సిఎస్ఐ టీచర్ చెప్పాడు, చేశారు. ఆయనకున్న జ్ఞానం మరి నేను చాలా మంది ఎంఏలు పీడీలు చదివి ఇవన్నీ థియాలజికల్ వేదాంతాలు చదివి చెప్పినోడు కాదు. అక్కడ ముస్లింలు చాలా మంది ఉన్నారు అలాంటి పాస్టర్. కానీ ఆయన మాత్రం దేవుడు ఆయన ఎన్నుకున్నాడు. ఆయనకి వెళ్ళి అక్కడ వాక్యం చెప్పారు, ఆయన బాప్తిసం కూడా ఇచ్చాడు ఆయనకి. మరి ఆయనకు విశ్వాసం ఉంటే పరలోక రాజ్యంలోకి వెళ్ళి ఉంటాడు. కనుక ఆయన లేదనుకోండి. సరే, దేవుడు ఎవరిని ఇప్పుడు ఎట్లా వాడుకుంటాడో మనకు తెలియదు. కనుక మనం సిద్ధంగా ఉంటే, దేవునికి లోబడటానికి మనం అంగీకరిస్తే దేవుడే మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన ఆశీర్వాదాలు ఇస్తాడు, సమస్యల నుండి పరిష్కరిస్తాడు. ఏ సమస్య అయినా కూడా అనారోగ్యాల నుండి మనకి విడుదల చేస్తాడు. దేవుడు మన తోడుగా ఉండి మనం కాపాడేవాడు కూడుకాడు, నిద్రపోడు. కనుక దేవుని యొక్క కాపుదలలో మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎల్లుండి సండే నాకు మామూలుగా 9 గంటలకు ఉంటుంది. మీ పిల్లల్ని కూడా పంపించండి సండే స్కూల్కి. కొంతమంది పంపట్లో సరిగా పంపించండి. సరే, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మా దేవ, గడిచిన దినంలో క్షేమంగా ఆరోగ్యం కాపాడినావు, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి సమయంలో నీ సన్నిధిలో కూడుకొని ప్రభా నిన్ను ప్రార్థించుకుంటకు, నిన్ను స్తుతించుకుంటకు ప్రభా నీ వాక్యం మాకు ఇచ్చిన సమయం కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మాకు సమయం ఇస్తూ ఉన్నాం, అవకాశం ఇస్తున్నాం. ఆ అవకాశాన్ని మేము వినియోగించుకోవడానికి ప్రభా అశ్రద్ధతో ఉంటున్నాం. ఒకవేళ మేము మేలుకొని ప్రభా ఆ సమయాన్ని వినియోగించుకోకపోతే ఇదిగో మేము నీ రాకడ ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు, మా జీవితం ఎప్పుడు ఈ లోకంలో గతించిపోతుందో మాకు తెలియదు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఏర్పడితే ఇదిగో మేము నరక శిక్ష పొందవలసి వస్తుంది. కానీ అది చాలా ఘోరమైన శిక్ష. మాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ప్రభా, ఇదిగో ఇప్పుడే ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమని మరి పౌలు చెప్తున్నట్టుగా ప్రభా మేము మాకున్న సమయాన్ని అవకాశాన్ని వినియోగించుకుని మా జీవితాలు నీకు నీ సన్నిధిలో సమర్పించుకుని ప్రభా మేము నీకు అంగీకారమైన బిడ్డలుగా ఉంటకు, నీకు విధేయులుగా జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీకు బిడ్డ ద్వారా ఇచ్చిన మంచి వాక్యం కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అట్లే మా కుటుంబాల్లో మా బిడ్డలందరూ కూడా ఇదిగో ప్రభా నీకు వాక్యానికి విధేయులుగా ఉండి ప్రభా నిన్ను విశ్వసించే భాగ్యం మాకు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ సిలువ ధ్యానాలు మేము ఈ 40 దినాలు చేస్తున్నాం. ఎన్నోసార్లు నీ సన్నిధిలో గడవడానికి మేము ప్రభా ఏర్పాటు చేసుకున్నాం. 40 దినాలు మాత్రమే కాదు, మా జీవితకాలం అంతా కూడా ప్రభా నీకు విధేయులుగా, ప్రభా నీకు విధేయ అంగీకారమైన బిడ్డలుగా ఉండటం సహాయం చేయమని మేము ప్రార్థిస్తున్నాం. మా సంఘంలో ప్రభు కొందరు బలహీనులుగా అనారోగ్యంతో ఉన్నారు. వారి గురించి మేము ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న సమస్త బలహీనతల నుండి అనారోగ్యం విడుదల చేసి పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఇదిగో కొందరు సమస్యల్లో ఉన్నారు, సమస్యలను కూడా పరిష్కరించము. శాంతి సమాధానం మా కుటుంబాల్లో దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, మరి ఎవరెవరికి ఎలాంటి అవసరాలు ఉన్నారో తెలుసిన ప్రభా, ప్రభా ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ ఉన్నారు, వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం, గర్భంలో పెరుగుతున్న శిశువులకు తల్లులకు కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేసి జన్మలు సమృద్ధి అయినప్పుడు సుఖమైన ప్రసూతి వారికి అనుగ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. ప్రభా, మా బిడ్డలు కొందరు త్రిపుర పనిచేస్తున్నారు, కొందరు వ్యాపారాలు చేస్తున్నారు, కొందరు వ్యవసాయ పనులు చేస్తున్నారు. ఏ పని చేసినప్పటికీ మరి కొందరు ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మేము సక్రమంగా చేయగలుగుతాం. కావాల్సిన శక్తి సామర్థ్యం, జ్ఞానం, ధైర్యం మాకు అనుగ్రహించమని.